హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా బిజీగా ఉంటారు కదా ఆడవాళ్ళు, అయితే సింపుల్గా అయితే చూపించేస్తాను. వావ్, చూడండి ఏ కలర్ అయితే వస్తుందో ఐదు నిమిషాల్లో ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, మన little kitchen అయితే ఈ రోజు అయితే ఫేషియల్ అయితే చూపించేస్తున్నాను. ఆషాఢం అయితే వచ్చేసింది. ఆషాఢం ఆషాఢానికి ఫేషియల్ గోరింటాకు అయితే రుబ్బేసానండి, శుభ్రంగా వేసేస్తున్నాను. మనం సులువుగా పెట్టుకోవాలి అని అనుకుంటే ఎలా పెట్టుకోవాలి ఏంటి చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇంట్లో పనులు ఎక్కువగా ఉన్నాయా, గోరింటాకు పెట్టుకోనాకు అవుతలేదా, ఇలా అయితే పెట్టుకోండి. ఎలా పెట్టుకోవాలో చూపించేస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇలా గోరింటాకు అయితే మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే చల్లార్చుకోండి. మిక్సీ వేడిగా ఉంటుంది కదా, ఇలా అయితే చల్లార్చుకోండి. గోరింటాకు సులువుగా ఎలా పెట్టుకోవాలని అనుకుంటున్నారా? చూడండి, చాలా సులువండి. ఈ వీడియో చూసిన తర్వాత నవ్వకండి, ఇలా పెట్టుకోవాలా అని. కంపల్సరీ వీడియో అయితే చూడండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ ఇవ్వండి. మన చిన్న little kitchen మనం చెయ్యి అయితే ఇలా ఉన్న చెయ్య ఎలా అయితే తయారు చేసుకుందాం చూడండి. మీరు సింపుల్గా పెట్టుకోవాలనుకుంటున్నారా, అప్పటికప్పుడు అయిపోవాలనుకుంటున్నారా, ఇలా ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఒక్క ఐదు నిమిషాలకి మనకి ఎలాగైతే అయిపోతుంది. ఒక చేయి పెట్టిన తర్వాత రెండో చెయ్యి పండలేదు అని అనుకుంటాం కదా, దీన్ని కూడా ఇలా పెట్టేసుకుందాం. చూడండి, ఇలాగా ఒక్క పది సార్లు అంటే చాలు, చక్కగా కలర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా పది సార్లు అన్న తర్వాత అయితే మనం చేతులు అయితే చూసేద్దాం. వావ్, చూడండి, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. మనకు టైం ఎక్కువగా తీసుకుంటే ఇంకా తిక్క కలర్ వచ్చేస్తుంది. మనకి శాస్త్రానికి ఆషాఢ మాసంలో ఇలా అయితే చాలు అని అనుకున్న వాళ్ళు, ఎక్కువగా బిజీ ఉన్న వాళ్ళు ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లో అసలు పది సార్లు చేతులు ఇలా అనేసేసి తీసుకుంటే చాలండి. చూడండి ఎంత చక్కగా అయితే కలర్ అయితే వచ్చేసిందో. చాలా ఈజీ ప్రాసెస్.
చూడండి, చక్కటి కలర్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనం దీనికైతే మనం కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే రాసుకుందాము. రాసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోండి. మీకు ఎంత కావాలో అంతా వేసుకుని కొంచెం అప్లై చేసుకోండి. ఇది వేసుకుంటాం వల్ల మనకి గమ్ముని పోదు, కలర్ కూడా మనకి ఎంత కలర్లో ఉందో అంత కలర్లోనూ ఉండిపోతుంది. చూడండి, చక్కటి కలరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి కంపల్సరిగా. ఇది ఈజీ ప్రాసెస్ అని చూపించాను. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోవచ్చు ఖాళీగా ఉన్న వాళ్ళైతే. చూడండి, నాకైతే కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని నేను ఇలా అయితే ఈజీగా పెట్టేసుకున్నాను. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.